Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మరొకసారి కనుక BJP కేంద్రంలో ప్రభుత్వం చేపట్టినట్లయితే, అధికారం చేపట్టినట్లయితే జమిలి ఎన్నికలు నిర్వహిస్తామంటూ కూడా చెబుతూ ఉన్నారు. సాధ్యమయ్యే పనే అంటారా?
షూర్గా ప్రజలు నమ్ముతుంది ఏంటంటే రిజల్ట్ ఎట్లుంటుందో మనం ఫోర్త్ నాడు చూస్తాం తప్ప ప్రజలు మాత్రం మళ్ళీ మోడీ ప్రభుత్వం ఏర్పడుతుందనే విశ్వాసంతో అయితే ఉన్నారు.
అవును,
నువ్వు ఎవ్రీవేర్ సౌత్ ఇండియా పో, నార్త్ ఇండియా పో, ఈస్ట్ పో, వెస్ట్ పో, ఎక్కడ పోయినా ప్రజలు అదే అంటారు, మళ్ళీ మోడీయే వస్తాడు.
రైట్,
సీట్లు తగ్గొచ్చు పెరగొచ్చు, that is secondary. కానీ ప్రభుత్వం మాత్రం మళ్ళీ బీజేపీదే, మోడీయే ప్రధానమంత్రి అవుతాడనే అభిప్రాయం ఉంది. రెండు మూడో పాయింట్ ఏంటంటే కొన్ని క్రూషియల్ డిసిషన్స్ మాత్రం జరుగుతాయి. ఒకటి ఏంటంటే మన మన UCC ఒకటి జరిగే అవకాశం ఉంది. అంటే unique civil code అని ఉంది కదా, అంటే ఉమ్మడి పౌరస్మృతి అంటారు తెలుగులో.
అవును,
అంటే మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరికీ ఒకే చట్టం, unique civil code అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అది రావడం దేశానికి మంచి పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మతాలకి ఏ మతానికి సంబంధించిన చట్టాలను ఆ మతాల చట్టాలనే కోర్టులు ఫాలో అవుతున్నాయి. అది మంచిది కాదు కదా. ఇప్పుడు minority లో ఒక రకమైన షరియత్ ఉంటుంది, దాన్ని షరియా అంటారు.
రైట్,
అంటే వాళ్ళ మతాచారం ప్రకారంగానే చట్టం చర్యలు తీసుకోవాలి. స్వతహాగా కోర్టుకంటూ చట్టాలు ఉండవు ఆ విషయంలో.
అవును, రైట్.
హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా ఈ మతాధారంగా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే సొసైటీ ఎట్లా ఈక్వాలిటీకి వస్తుంది? రాదు కదా.
కానీ ఇవి చాలా సెన్సిటివ్ విషయాలు కదండి మతం అనేది.
ఎందుకు సెన్సిటివ్ అయితే మీకు విషయం తెలియదు, చాలా ముస్లిం దేశాల్లో unique civil code ఉంది,
రైట్.
లేనిదల్లా ఇండియాలోనే. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు, అపి అపీజ్మెంట్ రాజకీయాలు, అదేంది బుజ్జగింపు రాజకీయాలు ఎక్కువైపోయినప్పుడు దాని తెరువు ఎవరు పోలే.
మన దగ్గర
షాబానో కేసులో రాజీవ్ గాంధీ షాబానో కేసులో సుప్రీంకోర్టుకు తీర్పును ఆర్డినెన్స్ తీసుకొచ్చి రద్దు చేసిండు రాజీవ్ గాంధీ. దేనికోసం చేసిండు తెలియదు. అంటే ముస్లింలకు న్యాయం జరిగే విషయాన్ని కూడా పక్కకు పెట్టేసిండు ఓట్ల కోసం. అటువంటి వాటి వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది. ఆ నష్టం అందరికీ, మనని అందరినీ ఈక్వల్ చట్టంతో నువ్వు పరిగణించినప్పుడు ఏ ఇబ్బంది రాదు కదా, ఎవరికి అన్యాయం జరగదు.
అంటే మతపరమైన ఘర్షణలు జరగవంటారా?
ఎందుకు జర ఇదే చెప్తున్నా నేను, మన దగ్గర ఓవర్ డెమోక్రసీ. మంచి జరిగినా ఘర్షణలు జరుగుతాయి, చెడు జరిగినా జరుగుతాయి, మంచి జరిగినా జరుగుతాయి. ఏం జరగకూడదో చెప్పండి దేశంలో. UCC అనేది ఎసెన్షియల్ ఈ దేశానికి. అరబ్ దేశాలలో అమలు ఉందండి, మనం అందుకంటే అతీతులం.
వాళ్ళే అమలు చేసుకుంటున్నప్పుడు మన దగ్గర అమలు చేయడం తప్పేంది?
రైట్.
ఇప్పుడు షరియత్ ప్రకారంగా పోతే వాళ్ళకి అనేక రకాల చట్టాలు ఎట్లుంటాయి, మరి వాళ్ళ శిక్షలు కూడా గమ్మత్తుంటాయి. దొంగతనం చేస్తే చేయి కొట్టేస్తారు అరబ్ దేశాలు, చూసారా మీరు, విన్నారా?
విన్నాం.
మరి అది మరి షరియత్ ఈడ అమలు అవుతున్నప్పుడు భారతదేశంలో ముస్లింలకు వాళ్ళ చేయి కొట్టేస్తారు దొంగతనం చేస్తే. వానికి అనుగుణమైన వాటికి మాత్రమే వాడిని ఫాలో అవుతున్నాడు, మిగతా వాటికి ఫాలో అవుతున్నాడు. మరి అదేంది?
ఎస్.
ఇప్పుడు నేరం చేసినప్పుడు అక్కడే శిక్ష ఉందో ఇక్కడ కూడా అదే శిక్ష ఫాలో అవుతున్నారా ఎవడన్నా? కారు కదా. కాబట్టి ఇదంతా అన్ఈక్వాలిటీ. దేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఒకటే చట్టం వర్తించాలి. అది మంచిది, అది దేశానికి మంచిది, ముస్లింలకు మంచిదే, హిందువులకు మంచిదే, క్రైస్తవులకు మంచిది. ఎవరికి అతీతం, ఎవరికి విరుద్ధం అని చెప్పండి నాకు. వాళ్ళకు కూడా న్యాయమే జరుగుతుంది, ఎందుకు జరగదు? ప్రతి దానిలో ప్రతి ఒక్కరికి సమానమైన చట్టం అమలైనప్పుడు అందరికీ సమానమైన న్యాయమే ఉంటుంది. కాబట్టి దానికోసం డెఫినెట్గా UCC అనేది అవసరం. మోడీ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి తీసుకోపోయే నిర్ణయం అదే అని అనుకున్నా. అది ఆల్రెడీ బిల్లు తయారై ఉండొచ్చు నేను అనుకుంటా. మోస్ట్లీ అది స్పీడ్గా ఇంప్లిమెంట్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది అనేది మనకు అనిపిస్తుంది. ఇక రెండోది జమిలీ ఎన్నికల విషయం కూడా చెప్పిండు నిన్న అమిత్ షా ఇక్కడ మాట్లాడిండు.
రైట్.
అయితే జమిలీ ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంది, కానీ అది ఎంతవరకు సాధ్యం అనేది చూడాల్సిందే. ఎందుకంటే దేశంలో ఉన్న మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్లు కూడా దానికి యాక్సెప్టెన్సీ ఇవ్వాలి, అంటే అంగీకరించాలి.
ఎస్.
అది జరుగుతుందా? అది కూడా జరగాలి. అంటే కొన్ని హడ్డిల్స్ ఉన్నాయి దానికి. జమిలీ ఎన్నికలు జరగడానికి హడ్డిల్స్ ఉన్నాయి. హడ్డిల్స్ అన్నింటినీ దాటి వీళ్ళు అమల్లోకి తీసుకురాగలిగితే వచ్చే ఎన్నికలు జమిలీగా జరగవచ్చు. అది ఏ రూపం తీసుకుంటుంది? పంచాయత్ సర్పంచ్ నుంచి ఎంపీ దాకా ఒకటేసారి జరుగుతాయా, లేదంటే అసెంబ్లీ లోక్సభకు మాత్రమే ఒకేసారి జరుగుతాయా? ఇవన్నీ చూడాల్సిన విషయం. మిగతా దీని మీద చర్చ జరుగుతుంది కొంతకాలం దేశంలో.
చాలా పెద్ద ప్రాసెసింగ్ కదా సార్ ఇదంతా.
ప్రాసెసే ప్రాసెసే ఉంటుంది. ఇప్పుడు స్టేట్లు కూడా ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అంటే దాదాపు పదిహేను రాష్ట్రాలలో అంగీకారం రావాలి, ఆమోదించాలి.
Right
పదిహేను రాష్ట్రాలు పదిహేను రాష్ట్రాలలో BJP ప్రభుత్వాలు ఉన్నాయా లేకున్నా ఇతర ప్రభుత్వాలు అంటే వాళ్ళు అంగీకరిస్తున్నారా లేదా, ఇవన్నీ రేపు రాబోయే కాలంలో మనం చూడబోయే విషయాలు. జమిలీ ఎన్నికలకు కొన్ని హర్డిల్స్ ఉన్నాయి, అవి టేక్ ఓవర్ చేయగలిగితే అది కూడా అమలయ్యే అవకాశమే ఉంటుంది మనకు తెలిసి.
రైట్.
కొన్ని రిఫార్మ్స్ మాత్రం మనం గతంలో ఎప్పుడు చూడని కొత్తగా చూడబోతాం వచ్చే మోడీ ప్రభుత్వంలో అనేది మాత్రం కొంత కనపడుతుంది మనకు. ఇంకా చాలా చాలా విషయాలు అంటున్నారు, మిగతా వాళ్ళు కూడా అంటారు. ఇప్పుడు BJP కి నెగటివ్ ఉండే వాళ్ళు చేసే క్యాంపెయిన్ వేరే ఉంటుంది.
Yes.
Anti BJP forces, అది లెఫ్ట్ ఫోర్సెసా లేకపోతే అర్బన్ నక్సల్సా ఇంకేమైనా కావచ్చు, వాళ్ళు చెప్పే లైన్ వేరే ఉంటుంది. మళ్ళీ దీనికి దీనికి పూర్తి విరుద్ధంగా మాట్లాడేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని నెగటివ్గా చెప్తారు మీకు,
రైట్. Yes.
Positiveness ఉండదు. క్యాంపెయిన్ చేయడం అంటే నెగటివ్గా బ్రహ్మాండంగా చేస్తారు. ఇంకోటి ప్రెసిడెన్షియల్ రూల్ రావచ్చు అని కూడా ఒక టాక్ ఉంది.
అవును.
ప్రెసిడెన్షియల్ రూల్ అంటే ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్కి అన్ని సర్వ హక్కులు అప్పగిస్తూ డైరెక్ట్ ఎలక్షన్ అధ్యక్షుడిది అమెరికా లాగా పెట్టే అవకాశం కూడా ఉంది అనేది, దాన్ని కూడా నెగటివ్ క్యాంపెయిన్ చేసే అవకాశం ఉంది. సరే తెస్తాడా మోడీ అది తేడా అది వేరే విషయం, ఇప్పటికైతే లేదు, ఎక్కడ వినబడలేదు. తెచ్చినా ఆశ్చర్యపోవద్దు, కానీ క్యాంపెయిన్ మాత్రం వీళ్ళు చేస్తుంటారు. మో ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు ఫార్మల్గా. ఇప్పుడు రాష్ట్రపతి ఎట్లా ఫార్మల్గా ఉన్నాడో అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఫార్మల్ అవుతాడు. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్కి ఎంత స్పిరిట్ ఉందో అది రాష్ట్రపతికి పోయే అవకాశం ఉంటుంది. రాష్ట్రపతిగా మోడీ అవుతాడు అనే క్యాంపెయిన్ కూడా జరుగుతున్నది. అది ఏం జరుగుతుంది రేపు మోడీ ప్రభుత్వం వచ్చినాక చూడాల్సిన విషయం. అందుకే ఇక్కడ ఏంటంటే సీట్లు అనేవి చాలా ముఖ్యం. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఏర్పడ్డా మూడు వందల స్థానాలతోటి ఏర్పడితే ఇవన్నిటినీ ఈజీగా మూవ్ చేయడం అంత ఈజీ కాదు. త్రీ ఫిఫ్టీ ఎబో ఉంటే అప్పుడు అతను అనుకునే పనులన్నీ ఈజీగా మూవ్ అయ్యే అవకాశం ఉంది.
ఈజీగా అవుతుంది. నాలుగు వందల పైచిలుకు స్థానాలలో మేము గెలుస్తామంటున్నారు.
అది అది వేరేది. అది అదేముంటుంది మేడం, ఇప్పుడు ఒక నేరేటివ్ బిల్డప్ చేస్తారు ఎలక్షన్స్ పోయే ముందు ఏ పార్టీ అయినా.
ఎస్,
మేము నాలుగు వందలు గెలుస్తామంటే వాళ్ళ క్యాడర్లో స్పిరిట్ వస్తుంది కదా, పబ్లిక్ కూడా ఇన్న వాళ్ళు నిజమే ఈసారి వస్తుండొచ్చు అని ఒక నమ్మకంతో ఉంటారు కదా. అంటే ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయడం అట్లా.
ఇంకెలానో వస్తుంది కదా అని చెప్పి వేసేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు.
కాబట్టి నేను అనుకునేది ఏంటంటే త్రీ హండ్రెడ్ వరకే వస్తే కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. త్రీ ఫిఫ్టీ ఎబో అంటే ఎన్డీఏ కూటమికి త్రీ ఫిఫ్టీ ఎబో ఎన్డీఏ కూటమికి వస్తే మోడీ ఏవేవైతే చేయాలనుకుంటున్నో అవన్నీ చేసే అవకాశాలే చాలా మేరకు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు.